మిత్రులారా, దక్షిణాసియా రాజకీయాల్లో ప్రస్తుతం సంభవించిన భూకంపం కేవలం ఒక దేశం భవిష్యత్తునే కాదు, మొత్తం ప్రాంతం భవిష్యత్తునే మార్చగలదు. మొదట పాకిస్తాన్, తరువాత అజర్బైజాన్ మరియు టర్కీ, ఇప్పుడు కొత్త పేరు జోడించబడింది, బంగ్లాదేశ్. భారతదేశ విదేశాంగ విధానం ఈసారి స్వరం చాలా నాటకీయంగా మారిపోయింది. చూసేవారు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఢిల్లీ వ్యూహాత్మకంగా ఏమి జరుగుతుందో ప్రపంచం అర్థం చేసుకోలేకపోతోంది మనస్సు. టర్కీకి బలమైన ప్రతిస్పందన ఇచ్చిన తర్వాత భారతదేశం ఇప్పుడు బంగ్లాదేశ్పై దుఘంగా దృష్టి పెట్టింది. మరియు ఇది ఈసారి ఇది కేవలం హెచ్చరిక విషయం కాదు. ఇది కేవలం వాక్చాతుర్యం గురించి కాదు. బదులుగా భారతదేశం ఒకేసారి నాలుగు బలమైన చర్యలు తీసుకుంది. ఇది ఢాకా రాజకీయాల నుండి అంతర్జాతీయ దౌత్యం వరకు ప్రతి చోటా సంచలనం సృష్టించింది. ఇది నిన్నటిలాగే ఉంది. రోహింగ్యా ముస్లింలు మరియు బంగ్లాదేశ్ శరణార్థులపై భారతదేశం తీసుకున్న చర్యలపై ఐక్యరాజ్యసమితి తన విచారం వ్యక్తం చేసినట్లు మీరు చూశారు. వీరు భారతదేశం సంవత్సరాలుగా తన భుజాలపై మోసుకెళ్తున్న చొరబాటుదారులే. కాని చర్య తీసుకున్నప్పుడు వారిని అదుపులోకి తీసుకున్నారు, సంగీతం మరియు భారతదేశంపైనే దర్యాప్తు ప్రారంభించారు. కానీ ఈసారి భారతదేశం వెనక్కి తగ్గే మానసిక స్థితిలో లేదు. ఖచ్చితంగా కాదు. ఈసారి భారతదేశం తన శత్రువులు కూడా ఊహించలేని నిర్ణయం తీసుకుంది. ఈశాన్య సరిహద్దు పూర్తిగా మూసివేయబడింది. ఎవరూ ప్రవేశించలేరు లేదా నిష్క్రమించలేరు. వాణిజ్యం కూడా పూర్తిగా ఆగిపోయింది, మూసివేయబడింది. మరియు మిత్రులారా, ఇది ప్రారంభం మాత్రమే. భారతదేశం బంగ్లాదేశ్పై నాలుగు రకాల నిర్ణయాలను విధించింది. అవి ఈరోజు మాత్రమే కాకుండా రాబోయే సంవత్సరాలలో కూడా ప్రభావం చూపుతాయి. ఈ నిర్ణయాలు ఏమిటి? భారతదేశం ఎందుకు అంత కఠినంగా మారింది? మరియు సంబంధాలపై ఈ ఆకస్మిక మంచు ఎందుకు పడిపోయింది? ఇదే భవిష్యత్తున కాబట్టి అర్థం చేసుకుందాం. కానీ మేము కొనసాగించే ముందు దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. ఎందుకంటే ఇది మీకు ఒక సెకను మాత్రమే పడుతుంది, కానీ అది మాకు చాలా సహాయం చేస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య సంబంధం ఇప్పుడు ఒక స్థాయికి చేరుకుంది. వెనక్కి తిరగడం అసాధ్యం అనిపిస్తుంది. పరిస్థితి చాలా ఉద్రిక్తంగా మారింది. భారతదేశం బంగ్లాదేశ్ నుండి వచ్చే అనేక ఉత్పత్తులపై ఆంక్షలు విధించింది. ప్రత్యక్ష నిషేధం విధించబడింది. ఇది కేవలం కస్టమ్స్ సుంకం లేదా తనిఖీ గురించి కాదు.
ఇది నేరుగా దిగ్బంధనం. ఈ దశ ఈశాన్య సరిహద్దు ప్రాంతానికి మాత్రమే పరిమితం కాదు. ఇది మొత్తం దేశం యొక్క వ్యూహాత్మక ఆలోచనలో భాగం. కొన్ని ఉత్పత్తులు గతంలో బంగ్లాదేశ్ నుండి ఉచితంగా వచ్చేవి, ఇప్పుడు భారతదేశంలోకి ప్రవేశించకుండా నిషేధించబడతాయి. మరియు ఈ జాబితా చిన్నది కాదు. రెడీమేడ్ దుస్తులు, చెక్క ఫర్నిచర్, ప్లాస్టిక్ మరియు పీవీసీ వస్తువులు, పండ్లు, రసం, శీతల పానీయాలు, చిప్స్, బిస్కెట్లు మరియు కాటన్ నూలు. ఇప్పుడు వీటన్నింటికీ ప్రవేశం నిషేధించబడింది. అవును, చేపలు, ఎల్పిజి, వంట నూనె మరియు పిండి చేసిన రాయి వంటి కొన్ని ముఖ్యమైన వస్తువులు నిషేధించబడలేదు. ఇంకా బంగ్లాదేశ్ నేపాల్ లేదా భూటాన్కు దాని ఉత్పత్తుల రవాణాపై ఎటువంటి అడ్డంకులు పెట్టలేదు. ఇది ప్రత్యక్ష నిరసన కాదు, కానీ ప్రత్యక్ష దూరం స్పష్టంగా ఉంది. కానీ భారతదేశం ఈ చర్య ఎందుకు తీసుకుంది అనేది పెద్ద ప్రశ్న. మిత్రులారా, సమాధానం అంత స్పష్టంగా ఉంది, అది ఆశ్చర్యకరమైనది. బంగ్లాదేశ్కు భారతదేశం పొరుగుదేశం ఆశించే ప్రతి సౌకర్యాన్ని అందించింది. భారత భూభాగం ద్వారా మూడవ దేశాలకు ప్రవేశం ఎటువంటి సంకోచం లేకుండా మంజూరు చేయబడింది. ఉత్తరం ద్వారా మొత్తం ఎగుమతి మార్గం తూర్పు తెరవబడింది. నీరు, రోడ్డు మరియు రైలు వంటి ప్రతివైపు సౌకర్యం అందించబడింది. కానీ ప్రతిఫలంగా ఏమి లభించింది? నమ్మకం, స్నేహం లేదా గౌరవం లేదు. బంగ్లాదేశ్ మోసపూరితంగా వ్యవహరించడం ప్రారంభించింది. భారతీయ వస్తువులపై హాస్యాస్పదమైన అడ్డంకులు విధించబడ్డాయి. ఈశాన్య సరిహద్దులో భారతీయ వస్తువుల తరలింపు దాదాపు అసాధ్యంగా మారింది. మరోవైపు చౌకైన బంగ్లాదేశ్ ఉత్పత్తులు ఎటువంటి అడ్డంకులు లేకుండా భారత మార్కెట్లోకి ప్రవహిస్తున్నాయి. ఇది వాణిజ్యం కాదు, ఇది వన్వే ఒత్తిడి. ఇది భారతదేశ ఈశాన్య పరిశ్రమకు హాని కలిగించింది. మార్కెట్ కుంచించుకుపోయింది, తయారీ నిలిచిపోయింది మరియు అభివృద్ధి నిలిచిపోయింది. కాని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి సలహాదారుడు మొహమ్మద్ యూనస్ బీజింగ్లో ఒక ప్రకటన చేసినప్పుడు మంట రాజుకుంది. ఈశాన్య భారతదేశం భూపరివేష్టితంగా ఉంది మరియు దానికి ఏకైక మార్గం బంగ్లాదేశ్ ద్వారా. బంగ్లాదేశ్ చైనా ఆర్థిక ద్వారంగా మారుతుందని ఆయన అన్నారు. ఢిల్లీ ఈ ప్రకటనను గమనించి టేబుల్ నుండి ఫైళ్లను తీయడం ద్వారా కాకుండా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. ప్రభుత్వం కొత్త పారిశ్రామిక ప్రణాళికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. షిల్లాంగ్ నుండి సిల్చర్ వరకు 2,864 కోట్ల రూపాయలు వ్యయంతో హైస్పీడ్ 4 లేన్ల రహదారిని నిర్మిస్తున్నారు. ఈ రహదారి ఈశాన్యాన్ని దేశంలోని మిగిలిన ప్రాంతాలకు అనుసంధానించడమే కాకుండా మయన్మార్ ద్వారా భారతదేశానికి నేరుగా సముద్రంలోకి ప్రవేశం కల్పిస్తుంది. బ్లాక్ డైమండ్ మల్టీమోడల్ ప్రాజెక్ట్ ద్వారా భారతదేశం ఏదైనా ఒక దేశంపై ఆధారపడటం తగ్గించే దిశగా అడుగులు వేసింది. మరి ఎందుకు కాదు?
భారతదేశం యొక్క రెడీమేడ్ దుస్తుల మార్కెట్ నుండి బంగ్లాదేశ్ ఏటా 700 మిలియన్ల రూపాయలకు పైగా సంపాదిస్తుంది. కానీ ఇది భారతీయ పత్తి నూలును సముద్రం ద్వారా రవాణా చేయడానికి మాత్రమే అనుమతిస్తుంది. ఇది కేవలం వాణిజ్యం కాదు. ఇది ఒక వ్యూహాత్మక చర్య మరియు భారతదేశం ఇప్పుడు వ్యూహాత్మకంగా స్పందించడం ప్రారంభించింది. ఇప్పుడు ఇది ఈ మొత్తం వివాదం మరొక పెద్ద ప్రభావాన్ని చూపింది. భారతీయ చిత్ర పరిశ్రమ భారీ నష్టాలను చవిచూసింది. ప్రతిస్పందనగా భారతదేశం ఒక ప్రధాన నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ యొక్క రెడీమేడ్ దుస్తులు కోల్కతా మరియు నవా సేవ వంటి సముద్ర ఓడరేవుల నుండి మాత్రమే భారతదేశానికి రాగలవు. భూమార్గం మూసివేయబడింది. కానీ విషయం అక్కడితో ముగియదు. ఇటీవల ఐక్యరాజ్యసమితి భారతదేశంపై ఉపయోగించిన భాషను బంగ్లాదేశ్ ఇప్పుడు ఉపయోగిస్తోంది. బంగ్లాదేశ్ హోం వ్యవహారాల సలహాదారు భారతదేశం తన పౌరులను బంగ్లాదేశ్లోకి అక్రమంగా తరలించడానికి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. బంగ్లాదేశ్లో ఎవరైనా భారతీయ పౌరుడు అక్రమంగా దొరికితే వారిని దౌత్య మార్గాల ద్వారా భారతదేశానికి తిరిగి పంపుతామని ఆయన అన్నారు. ఆపై మేము వారిని ఎప్పుడూ లోపలికి పంపమని ఎగతాళి చేశారు. మేము అంతర్జాతీయ చట్టాన్ని మాత్రమే అనుసరిస్తాము. బాండ్ల నెపంతో భారతదేశం ప్రజలను తన సరిహద్దులోకి నెట్టివేస్తోందని బంగ్లాదేశ్ పేర్కొంది. ఇంతలో ఐక్యరాజ్యసమితి ఆరోపించింది భారతదేశం రోహింగ్యాలు మరియు బంగ్లాదేశ్ ముస్లింలను ఓడల్లోకి ఎక్కించి సముద్రంలోకి విడుదల చేస్తోంది. కానీ వాస్తవం పూర్తిగా భిన్నమైన కథ. భారతదేశం అక్రమ వలసదారులకు స్పష్టమైన అల్టిమేటం ఇచ్చింది: దేశం వదిలి తిరిగి వెళ్ళండి. ఆసక్తికరంగా, ఈ బంగ్లాదేశీయులలో చాలామంది స్వయంగా కూడా భారతదేశం వదిలి తిరిగి వెళ్లాలని కోరుకుంటారు. కానీ వారి ప్రభుత్వం వారిని అంగీకరించడానికి ఇష్టపడదు. భారతదేశం ఇకపై ఆ భారాన్ని మోయదు. ఇవి మంది శాంతియుతంగా వెళ్లిపోకపోతే చర్యలు తీసుకుంటారు మరియు అది కఠినంగా ఉంటుంది. ఐక్యరాజ్యసమితి నిరంతరం భారతదేశాన్ని దోషిగా నిలబెడుతోంది మరియు బంగ్లాదేశ్ అదే పల్లవిని పునరావృతం చేస్తూనే ఉంది. ఇది పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారుస్తోంది. భారతదేశం ఎవరి ఒత్తిడికి తలొగ్గే మానసిక స్థితిలో లేదు. బంగ్లాదేశ్పై విధించిన నిషేధం, సరిహద్దు మూసివేత మరియు చైనా ఒడిలో ఆడుతున్న డబుల్ గేమ్ కారణంగా కోట్లాది రూపాయల నష్టం ఇప్పుడు ఢాకాలో కూడా అనుభూతి చెందుతోంది. భారతదేశ విదేశాంగ విధానం ఇప్పుడు ఒకేలా లేదు. దాని వైఖరి మారిపోయింది మరియు భవిష్యత్తులో పరిణామాలు మరింత తీవ్రంగా ఉండవచ్చు. మిత్రులారా, ఇది ప్రారంభం మాత్రమే. భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య చెలరేగిన దౌత్య తుఫాను యొక్క నిజమైన చిక్కులు ఇంకా వెల్లడి కాలేదు మరియు ఈ చిక్కులు సరిహద్దు లేదా వాణిజ్యానికి మాత్రమే పరిమితం కాలేదు.
అవి దక్షిణాసియా మొత్తం శక్తి సమతుల్యతను ప్రభావితం చేయబోతున్నాయి. భారతదేశం నాలుగు నిర్ణయాలు తీసుకుంది. కానీ వాటి వెనుక మరో నాలుగు ప్రధానమైనవి కారణాలు ఉన్నాయి. భారతదేశం ఇకపై పాత స్నేహాలపై ఆధారపడకుండా ధైర్యంగా మరియు నిర్ణయాత్మక చర్యలు తీసుకోవలసి వచ్చింది. మొదట దీని గురించి మాట్లాడుకుందాం: భద్రతా ప్రమాదాలు. గత కొన్ని నెలల్లో అక్రమ చొరబాటు అకస్మాత్తుగా పెరిగింది. వీరిలో ఆర్థిక వలసదారులు మాత్రమే కాకుండా సందేహాస్పద నేపథ్యాలు కలిగిన వ్యక్తులు కూడా ఉన్నారని అనేక నిఘా నివేదికలు స్పష్టంగా చెబుతున్నాయి. కానీ సందేహాస్పద నేపథ్యాలు కలిగిన వ్యక్తులు కూడా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఐఎస్ఐ మరియు డీజీఎఫ్ఐ రెండింటి పేర్లు బయటపడ్డాయి. ఈశాన్య ప్రాంతం మళ్లీ స్థిరంగా మారాలని భారతదేశం ఎప్పటికీ కోరుకోదు. అది మణిపూర్ అయినా, నాగాలాండ్ అయినా, అస్సాం అయినా, ఈ ప్రాంతాలు సున్నితమైనవి మరియు బంగ్లాదేశ్ గుండా వచ్చే ప్రజలు నేరుగా ఈ ప్రాంతాలలోకి ప్రవేశిస్తారు. ఊహించుకోండి, ఇంత పెద్ద భద్రతా సవాలును విస్మరించడం ఎలా సాధ్యమవుతుంది? మరొక కారణం చైనా ప్రభావం పెరుగుతోంది. నేడు చైనా బంగ్లాదేశ్లోని ప్రతి ప్రాంతంలో తన ఉనికిని విస్తరిస్తోంది. ఓడరేవులు, రోడ్లు, విద్యుత్ ప్రాజెక్టులు, సైనిక సహాయం, ప్రతిదీ. చైనా కూడా బంగ్లాదేశ్ సైన్యానికి క్షిపణులు మరియు భారీ ఆయుధాలను సరఫరా చేసింది. 1962, 1967, 1987 మరియు 2020లలో భారతదేశంతో ఘర్షణ పడిన దేశం ఇదే. కాబట్టి చైనా బంగ్లాదేశ్లో అడుగుపెడితే భారతదేశం పక్కనే కొత్త ఒత్తిడి పాయింట్ ఉద్భవిస్తున్నట్లు అర్థం. భారతదేశం దీనిని నిరోధించాల్సి వచ్చింది మరియు ఈ చర్య ఆ వ్యూహంలో భాగం. మూడవ కారణం వాణిజ్య అసమతుల్యత. భారతదేశం రెండు బంగ్లాదేశ్ నుండి వస్తువులను కొనుగోలు చేస్తుంది మరియు బంగ్లాదేశ్ నుండి వస్తువులను విక్రయిస్తుంది. కానీ గణాంకాలు వాణిజ్యం పూర్తిగా వక్రీకరించబడిందని చూపిస్తున్నాయి. బంగ్లాదేశ్ ఉత్పత్తులు భారతదేశంలోకి స్వేచ్ఛగా ప్రవేశిస్తాయి, కానీ భారతీయ వస్తువులు అక్కడికి వెళ్లే దారిలో నిలిచిపోయాయి. వెళ్దాం. కస్టమ్స్ పన్ను అనుమతులు, ప్రతి మలుపులోనూ కొత్త అడ్డంకి. ఇది ఎలాంటి సమతుల్య వాణిజ్యం? నాల్గవ కారణం సైద్ధాంతిక వాక్చాతుర్యం. ఒక దేశం భారతదేశంపై పదే పదే ఆరోపణలు చేసినప్పుడు చొరబాట్లను సులభతరం చేయడం, వరదలను పంపడం మరియు యుఎన్ భాషను పునరావృతం చేయడం, ఇది కేవలం రాజకీయాలు కాదు. తెరవెనుక ఏదో తీవ్రమైన విషయం జరుగుతోందని ఇది సూచిస్తుంది. భారతదేశం దీనిని అర్థం చేసుకుంది మరియు ఇప్పుడు అదే భాషలో మరియు అదే తీవ్రతతో స్పందించడం ప్రారంభించింది. కానీ క్షేత్రస్థాయిలో చర్యతో ఇప్పుడు తదుపరి ఏమి జరుగుతుందో మాట్లాడుకుందాం.
భారతదేశం యొక్క వ్యూహం రెండు భాగాలుగా విభజించబడింది. మొదట, ఆధారపడటాన్ని తొలగించడం. భారతదేశం ఉత్తరాదికి మౌలిక సదుపాయాలను నిర్మిస్తోంది, తూర్పు తద్వారా మొత్తం సరఫరా గొలుసు ఏ ఒక్క దేశంపైనా ఆధారపడదు. రోడ్లు, రైల్వేలు, వంతెనలు, అంకితమైన సరుకు రవాణా కారిడార్లు అన్నీ వేగంగా నిర్మించబడుతున్నాయి. రెండవది, ఆర్థిక ఒత్తిడి. బంగ్లాదేశ్ యొక్క రెడీమేడ్ వస్త్ర రంగం భారతదేశంపై ఎక్కువగా ఆధారపడి ఉంది. భారతదేశం నిర్ణయం ఫలితంగా వందల కోట్ల విలువైన నష్టాలు సంభవిస్తాయి. కానీ తప్పుడు సందేశాన్ని సరిదిద్దుకుంటే భారతదేశం ఈ నష్టాన్ని భరించడానికి సిద్ధంగా ఉంది. మరియు ముఖ్యంగా, భారతదేశం ఇప్పుడు తన పొరుగు సంబంధాలు సమాన ప్రాతిపదికన ఉండాలని నిర్ణయించుకుంది. ఏకపక్షంగా దోపిడీ చేసే సంబంధాల యుగం ముగిసింది. అది ముగిసింది. ఇప్పుడు మరో భయం బంగ్లాదేశ్ను వెంటాడుతోంది. భారతదేశం కోరుకుంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను కుంగదీయడానికి రెండు తక్షణ చర్యలు తీసుకోవచ్చు. విద్యుత్ సరఫరాను తగ్గించడం మరియు పెట్రోలియం మరియు ముడి పదార్థాల ఎగుమతులను తగ్గించడం. బంగ్లాదేశ్ యొక్క వెన్నెముక పరిశ్రమ. భారతదేశం కోరుకుంటే అది 48 గంటల్లో ఢాకా యొక్క మొత్తం యంత్రాంగాన్ని అంతరాయం కలిగించగలదు. కానీ భారతదేశం అలా చేయదు, ఎందుకంటే భారతదేశం ఖచ్చితంగా దూకుడుగా ఉంటుంది, కానీ బాధ్యతారహితంగా ఉండదు. అప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, బంగ్లాదేశ్ అర్థం చేసుకుంటుందా? చైనాతో మక్కువ చూపడం మానేస్తుందా? భారతదేశంతో సమతుల్యం చేసుకుంటుందా? యుఎన్ భాష మాట్లాడటం మానేస్తుందా? కాలం చెబుతుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. భారతదేశ విదేశాంగ విధానం 1990లో ఉన్నట్లే లేదు. లేదా 2000. ఇది మృదువైన, కానీ అవసరమైతే ఉక్కు కంటే కఠినంగా మారగల కొత్త భారతదేశం. ఈ మొత్తం విషయంపై మీ ఆలోచనలు ఏమిటి? భారతదేశం యొక్క చర్య సరైనదేనా? బంగ్లాదేశ్ ఇప్పుడు తన విధానాన్ని మార్చుకోవాలా? మీ ఆలోచనలను వ్యాఖ్యలలో పంచుకోండి. దయచేసి మాకు తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి మరియు తదుపరి వీడియోలో మిమ్మల్ని కలుద్దాం. జై హింద్.